నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి డిఎస్సి, అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ ద్వారా ఏర్పడేటువంటి ఖాళీలు ఏవైతే పద్దెనిమిది వందల చేంజ్ ఉన్నాయో అవన్నీ కూడా ఇదే డిఎస్సిలోకి తప్పకుండా కలపాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్. అదేవిధంగా గ్రూప్ వన్కు సంబంధించినటువంటి ఇవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోకి అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, తప్పకుండా లైక్ చేయండి. మెయిన్గా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ వాయిదా కుదరదు, పిటిషనర్లకు తేల్చి చెప్పిన హైకోర్టు. అయితే ముప్పై ఒక్క జిల్లాల్లో ఎనిమిది వందల తొంభై ఏడు పరీక్ష కేంద్రాలు అనేటువంటిది ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. గ్రూప్ వన్ పరీక్ష ఏర్పాట్లకు పూర్తి చేసిన టీజీపీఎస్సీ. కాబట్టి మీరు ఏ ఎగ్జామ్ చూసినా సరే ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు పోస్ట్ పోన్ అనేటువంటిది కోరుకోరు. చివరి వరకు వాళ్ళు తప్పకుండా ప్రిపేర్ అయితేనే ఉంటారు. కానీ ఏ ఎగ్జామ్ అయినా సరే తప్పకుండా పోస్ట్ పోన్ చేయాలనేటువంటిది ఒక బ్యాచ్ అయితే ఉంటుంది. కాబట్టి రేపు ఎగ్జామ్ పెట్టుకొని ఈ రోజు వరకు పోస్ట్ పోన్ గురించి ఆలోచించే వాళ్ళు సీరియస్ ఆస్పిరెంట్స్ కాదు. మీరు నాకు తిట్టుకున్నా సరే, ఏం చెప్పుకున్నా సరే. ఇంకా మనం చూసినట్లయితే పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు ఖాళీలు మనకు ప్రమోషన్స్ ద్వారా ఏర్పడతాయి. ఆ ఖాళీలను ఈ డిఎస్సిలోనే జత చేయాలనేటువంటిది ప్రధానంగా డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేయడం అనేటువంటి జరిగింది. ఏదైతే ఈ డిఎస్సి నోటిఫికేషన్లో, అంటే not only D S C notification, if you take any notification, A notification అయినా సరే ఆ ఖాళీలు అనేటువంటిది పెరగొచ్చు తగ్గొచ్చు అనేటువంటిది వాళ్ళు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ డిఎస్సిలోనే ఇప్పుడు ప్రమోషన్స్ ద్వారా ఏర్పడేటువంటి ఖాళీలను కొద్దిగా కలిపితే చాలా బాగుంటుంది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం కూడా. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలకి వెళ్ళి డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ కూడా మెగా డిఎస్సి అనేటువంటిది ఆశ చూపింది. కాబట్టి తప్పకుండా ఈ ఖాళీలను ఈ డిఎస్సిలో చేర్చాలనేటువంటిది ప్రధాన డిమాండ్. కాబట్టి తప్పకుండా చేర్చాలనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం కూడా తప్పకుండా. అదే రకంగా మెయిన్గా చూసినట్లయితే ఇప్పుడు డిఎస్సి అనేటువంటిది పోస్ట్ పోన్ గురించి ఆలోచించకండి. తప్పకుండా జూలై పదహారు నుంచి జరిగేటువంటి డిఎస్సి షెడ్యూల్ అనేటువంటిది తప్పకుండా మనకు జూన్ పన్నెండు టెట్ ఎగ్జామ్ అనేటువంటి రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకా నాలుగు రోజులు అయితే రిజల్ట్ వస్తుంది. కాబట్టి దాని తర్వాతనే షెడ్యూల్ ప్రకటన చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అప్పటి వరకు అయితే మీరు సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, దాదాపుగా నేను తిరుపతిలో టూర్లో ఉన్నాను కాబట్టి ఒక త్రీ డేస్ మీకు క్లాసెస్ చేయలేకపోయాను. బట్ డిఎస్సి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎస్జిటి క్లాసులన్నీ కూడా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మీకు డిఎస్సి క్లాసెస్ కావాలంటే కామెంట్ చేయండి. తప్పకుండా అందరం కలిసికట్టుగా టెట్లో దాదాపుగా వన్ ట్వంటీ ప్లేస్లో ఇంగ్లీష్లో మనకు దాదాపుగా థర్టీకి థర్టీ మార్క్స్, అదేవిధంగా ట్వంటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకున్నటువంటి మన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఏంటో అనేటువంటిది ఎగ్జామ్లో అర్థమైంది. కాబట్టి తప్పకుండా ఫ్రీ క్లాసెస్ అని తక్కువ అంచనా వేయకుండా వాటిని అన్నింటినీ కూడా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది అడుగుతూనే ఉన్నారు కాబట్టి తప్పకుండా క్లాసెస్ అయితే కంటిన్యూ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. చాలామంది అడుగుతూ ఉన్నారు. తప్పకుండా గురుకులకు సంబంధించింది, దాంతోపాటుగా టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను కాబట్టి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.